ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం, ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకుని నులమడం అసాధ్యం. ఇచ్చిన మాట, మేనిఫెస్టోలో చెప్పిన హామీలను నిలబెట్టుకోకుంటే నీ తోలు తీస్తాం అని చెప్పగలిగిన సత్తా వైఎస్సార్సీపీకి ఉంది అని చంద్రబాబు సర్కారును వైఎస్సార్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి హెచ్చరించారు. హామీల అమలు, ప్రభుత్వ వైఫల్యాలు, అవినీతి అక్రమాలపై గ్రామ గ్రామాన వైఎస్సార్సీపీ కార్యకర్తలు నిలదీశారని చెప్పామని గుర్తు చేశారు. వైఎస్సార్సీపీ కార్యకర్తల్లో తెగువ ఎలా ఉంటుందనేది రాష్ట్రానికి చాలా రాష్ట్రానికి ఎత్తి చాటి చెప్పిన నా అక్కాచెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు సెల్యూట్ చేస్తున్నా అని పార్టీ శ్రేణులను అభినందించారు. గురువారం తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్సార్ జిల్లా ప్రొద్దుటూరు, తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ, అనంతపురం జిల్లా కంబదూరు, తిరుపతి రూరల్ మండలం స్థానిక సంస్థల వైఎస్సార్సీపీ ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్ సమావేశమయ్యారు. టీడీపీ కూటమి సర్కారు ప్రలోభాలు, బెదిరింపులకు లొంగకుండా స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైఎస్సార్సీపీ పక్షాన గట్టిగా నిలబడిన ప్రజాప్రతినిధులను అభినందించారు. ఆయా మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లతో పాటు ఎంపీపీలు, ఎంపీటీసీలు, జిల్లా పార్టీ ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. తొలుత కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన వారికి వైఎస్ జగన్, నాయకులు నివాళులర్పించారు. సంతాప సూచనగా రెండు నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్ ఏమన్నారంటే ఇవాళ రాష్ట్రంలో ప్రజలు యుద్ధ వాతావరణంలో బతుకుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి దుర్మార్గమైన రెడ్బుక్ పాలన రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ చూసి ఉండరు. ఇలాంటి పరిస్థితుల మధ్య కూటమి సర్కారు అన్యాయాలు, దౌర్జన్యాలకు ఎదురొడ్డి నిలిచిన అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంద కంబదూరు నుంచి వచ్చిన ఎంపీపీ, why YS M vice M P P, ఎంపీటీసీలు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి వచ్చిన చైర్ చైర్మన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, గోపవరం పంచాయతీ నుంచి వచ్చిన సర్పంచి, వార్డు మెంబర్లకు, తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం నుంచి వచ్చిన ఎంపీపీలు, why vice ఎంపీపీలు, ఎంపీటీసీలు, తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ నుంచి వచ్చిన వైస్ చైర్మన్లు, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు తెగువకు మరోసారి సెల్యూట్ చేస్తున్నా. ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లో ఎక్కడా టీడీపీకి బలం లేదు. ప్రతి చోటా వైఎస్సార్సీపీ జెండా మీద, గుర్తు మీద గెలిచిన సభ్యులే ఉన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం, కంబదూరులో పదిహేనుకు పదిహేను ఎంపీ ఎంపీటీసీ స్థానాల్లో వైఎస్సార్సీపీ గెలిచింది. మరి అక్కడి అక్కడ టీడీపీ ఎందుకు పోటీ పోటీ పెట్టింది? అక్కడ ఎన్ని ప్రలోభాలు పెట్టినా పదమూడు మంది వైఎస్సార్సీపీ వెంట నిలబడ్డారు. అది మనమే గెలుచుకున్నాం. ప్రొద్దుటూరులో గోపవరం చిన్న పంచాయతీ. అక్కడ ఉప సర్పంచ్ ఎన్నికల్లో చంద్రబాబు తన బుద్ధి ప్రదర్శించారు. ఇరవై మంది వార్డు మెంబర్లకు గాను పంతొమ్మిది మంది వైఎస్సార్సీపీకి చెందిన వారే ఉన్నా చంద్రబాబు ఎందుకు పోటీ పెట్టారు? అక్కడ ఎంత దారుణంగా భయపెట్టారో, దాడులు చేయించారో రాష్ట్రమంతా చూసింది. చివరికి గొడవల ద్వారా మొదటిసారి ఎన్నికలు వాయిదా వేశారు.
రెండోసారి కారణం దొరక్క ఎన్నికల అధికారి హఠాత్తుగా గుండెపోటు అని చెప్పి వాయిదా వేశారు. తిరుపతి రూరల్ మండలానికి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు ఇల్లు ఉంది. చంద్రబాబు మొదటిసారి గెలిచింది, మళ్లీ ఓడిపోయింది ఇక్కడే. సొంత నియోజకవర్గంలో ప్రజలు ఓడిస్తే ఇక్కడ ప్రజలు తంతే చంద్రబాబు కుప్పం వెళ్లి వెళ్లారు. బీసీలు అత్యధికంగా ఉన్న ఈ ప్రాంతంలో వారికి ప్రాతినిధ్యం ఇచ్చి పైకి తేవాలని ఎవరైనా ప్రయత్నిస్తారు. బీసీలు ఆర్థికంగా అంత బలంగా ఉంటారు కాబట్టి వారిని తొక్కిపెట్టు తొక్కిపెట్టవచ్చని చంద్రబాబు అక్కడ పగ్గా పాగా వేశారు. చంద్రబాబు నియోజకవర్గంలో చంద్రగిరి రూరల్ మండలంలో నలభై మంది ఎంపీటీసీలకు గాను ముప్పై నాలుగు మంది వైఎస్సార్సీపీ తరఫున గెలిచారు. అక్కడ నామినేషన్లు వేయకుండా రకరకాలుగా భయపెట్టారు. ముప్పై నాలుగు మందిలో ముప్పై మూడు మందితో మోహిత్ ఓటేయించాడు. ఒక్కరే జారిపోయారు. మిగిలిన అందరూ ఒక్క తాటి మీద నిలబడి వైఎస్సార్సీపీ తెగువను చూపించారు. దాన్ని చంద్రబాబు జీర్ణించుకోలేక ఎన్నికలు అయిపోయిన తర్వాత జై జగన్, జై వైఎస్సార్సీపీ అన్నారని వారి మీద కేసులు పెట్టించారు. వెంకటగిరి మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు ఉంటే ఒక్కరూ టీడీపీ నుంచి గెలవలేదు. అక్కడ చైర్మన్ను దింపాలని చంద్రబాబు ఆరుగురిని భయపెట్టి, బెదిరించి కొనుగోలు చేయగలిగారు. మిగిలిన పంతొమ్మిది మంది వైఎస్సార్సీపీ వెంటే నిలబడ్డారు. అంతకు ముందు రాష్ట్రంలో యాభై చోట్ల స్థానిక సంస్థల ఉప ఎన్నికలు జరిగితే ముప్పై తొమ్మిది చోట్ల వైఎస్సార్సీపీ జెండా ఎగిరింది. చంద్రబాబుకి ఎక్కడా బలం లేదు. ప్రజల్లోకి వెళ్లే ధైర్యం లేదు. ఆయన ఎందుకు ఇంతలా దిగజారిపోయాడంటే సంవత్సరం పాటు చేసిన పాలనే నిదర్శనం. ఇవాళ వ్యవస్థలన్నీ పూర్తిగా అధ్వాన్నమైన పరిస్థితుల్లో నీరుగారిపోయాయి. అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది. ఏ గ్రామంలో చూసినా బెల్టు షాపులు గుడి, బడి పక్కనే కనిపిస్తున్నాయి. బెల్టు షాపుల దుకాణాన్ని చూసినా షాపులో ధర ధర కన్నా ఇరవై రూపాయలు ఇరవై ఎక్కువగా అమ్ముతున్న పరిస్థితి కళ్ల ముందే కనిపిస్తుంది. మన హయాంలో కన్నా ఇసుక రెండింతలు ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు.